Hello friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ cm revanth Reddy గారు ఊహించని శుభవార్తను అయితే తీసుకొచ్చారండి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ధాన్యం కొనుగోలు అయితే ప్రారంభమయ్యాయి. ఇక ఈ నేపథ్యంలో మనకు ప్రారంభమైనటువంటి నేపథ్యంలో మనకు ఖచ్చితంగా మనకు డబ్బులు అయితే పడుతూ ఉన్నాయండి. ఇక ఈ డబ్బులు పడుతున్నటువంటి నేపథ్యంలో మరొకసారి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా అమౌంట్ అయితే వేస్తామని మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే సూచించింది. కాబట్టి ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఈ ధాన్యం కొనుగోలుకు సంబంధించిన డబ్బులు అయితే వేస్తామని మనకు అప్డేట్ అయితే తీసుకొచ్చిందనమాట. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా డబ్బులు అయితే పడతాయండి. వారు ప్రభుత్వానికి అమ్మినటువంటి ధాన్యాన్ని బట్టి వారికి డబ్బులు అయితే వేసే విధంగా కూడా తెలంగాణ ప్రభుత్వం అయితే ఏర్పాట్లు అయితే చేస్తుంది. ఆ వివరాలన్నీ కూడా మనం వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. వీడియోను ముందుగా లైక్ చేసేయండి, తెలిసిన వాళ్ళకు షేర్ చేయండి. చాలామంది మన ఛానల్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. దయచేసి ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ cm revanth Reddy గారు ఊహించని ప్రకటన అయితే తీసుకొచ్చారండి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉన్నటువంటి రైతులందరికీ కూడా మనకు డబ్బులు అయితే వేసే కార్యక్రమాన్ని పెట్టారండి. ఇక ధాన్యం అయితే ఎవరైతే ప్రభుత్వం కొనుగోలు చేసిందో ఈ ధాన్యానికి సంబంధించినటువంటి డబ్బులను చెల్లించడానికి తెలంగాణ ప్రభుత్వం అయితే ఏర్పాట్లు అయితే చేసిందండి. ఎన్నికల కోడ్ ఉన్నా కూడా మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా డబ్బులు అయితే వేస్తామని cm revanth Reddy గారు అయితే తెలియజేశారు. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఈ ధాన్యం కొనుగోలుకు సంబంధించినటువంటి డబ్బులు అయితే రైతుల ఖాతాల్లోకి జమ చేయడం జరుగుతుంది. ఒకసారి మీ యొక్క బ్యాంక్ ఖాతాలంటూ చెక్ చేసుకోండి అని కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేసింది. ఇది అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి.